ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఎర్రగడ్డ డివిజన్
ఆనంద్
ఎర్రగడ్డ డివిజన్ లో ఆనంద్ నగర్ కాలనీకి సంబంధించినటువంటి ఇక్కడ బస్తీ పెద్దలు, సీనియర్ నాయకులు, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, ఇక్కడ ఎన్ఎస్కే రాజు గారు, వాళ్ళ అబ్బాయి ఆకాష్ అండ్ మాజీ కార్పొరేటర్ సదాశివ యాదవ్ గారు, స్థానిక నాయకులందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆమె ఆశయాలు నెరవేర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎట్లా పనిచేస్తాం, మేము కూడా ఇక్కడ అందరం కలిసిమెలిసి ఆ, కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ, ప్రజాసేవ చేస్తూ, కాంగ్రెస్ పార్టీని బల బలపరిచే ఇంకా ఆ, ప్రజల సేవలు చేస్తూ కాంగ్రెస్ ని ఈ జూబ్లీహిల్స్ ఎట్లయితే ప్రజలు ఆశీర్వదించారో నగరాలు కూడా బలపరిచే ప్రయత్నం చేస్తాం. ఆ, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన కార్యకర్తలకు, ఎంతో ఘనంగా చే- ఏర్పాటు చేసిన జయంతి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు. అందరూ కూడా ఇందిరాగాంధీ జయంతి శుభాకాంక్షలు.
అన్న, ఈరోజు నెక్లెస్ రోడ్ కా- కార్యక్రమం నెక్లెస్ రోడ్ కార్యక్రమంలో చీరలు పంపిణీ సీఎం చేతుల
అక్కడ ప్రోగ్రామ్ చేసిన సీఎం గారు ప్రోగ్రామ్ అక్కడికి వెళ్తే.